హరహర హరహర హరహర. ఓంకార హోంకార వర్ణాక్షరంబులు హృతియింతు నీదు హృద్పద్మమందు మణి వర్ణ కాంతారమందు విరాజులు మహనీయ మూర్తి సన్మార్గవర్తి. ఎక్కడనున్నావో ఏ ఋషులందున్నావో వేగ వచ్చి కలిశాన అవతరించు. ఘోర రాక్షస సంహార భూరి కరుణ వేగ తన జంబు కలిశాన వెలయుమయ్యా. శ్రీకరాకార స్తంభ పుర విహార మహిత గుణ సాంద్ర శ్రీ భావనా షణ్మునేంద్ర. అరహర అరహర అరహర. శ్రీ భావనా వీర సేవక మందార వర ముని కోటీర దురిత దూర వ్యాఘ్రవాహ విహార వైర కైరవ సూర సుజనోపకార భాసుర శరీర వనిన దిగంబీర కనకాద్రి సమధీర సద్రత్నహార ప్రవిమలాచార సద్భక్త లోకాధార సంగర సూర రాక్షస విదార ముదముతో మిమ్ము వినుత చేసెద రమ్ము నిక్కముగా మమ్ము మీదయ నేలుకొమ్ము. శ్రీకరాకార స్తంభ పురవిహార మహితగుణ సాంద్ర శ్రీ భావన షణ్మునేంద్ర. అరహర అరహర అరహర. భువిని మార్కండేయ సవన కుండమున చండ మార్తాండ తేజంబు తోడ మండిత నవరత్న కుండ లంబుల తోడ ఢంబైన మని కిరీటంబు తోడ ఆమల మౌక్తిక చారు హారాలవుల తోడ కమ్మనీయ దివ్య ఆయుధముల తోడ వెడలితి ఔరౌర దేవతలు వినుత సేయ భాసురాకార చంద్రిక హాసధీర శ్రీకరాకార స్తంభ పురవిహార మహిత గుణ సాంద్ర భావన మౌనిచంద్ర. అరహర అరహర అరహర. పులుల మందలు మహాద్భుత మందగా తెచ్చి నీల కంటుని మ్రోల నిలిపినావు. అతనికి ప్రియమైన వ్యాఘ్ర చర్మము ప్రేమ మేరకు సమర్పించినావు. కమనీయ బసవ శంకర బిరుదాంకంబు హరుణచే బహుమానం పొందినావు. ఘన పంచవర్ణ దీక్షా గురుండని పేరు బ్రహ్మాది సురులచే బడసినావు. నీకు సమమింకగలరే ముల్లోకములలో. శ్రీకరాకార స్తంభ పురవిహార మైదగుణ సాంద్ర భావన మౌనిచంద్ర. అరహర అరహర అరహర. గద జగద్గ గీతము ఖడ్గము జిలిపింప వైరుల కరములు వనక జచ్చే మండి కోదండ కోదండ మంకించితే చండ రాక్షసుని కోటి గుండెల విసే అక్షని బాణములని బోసి వేసితే నాక్షణము నరిపు లక్షలనిగే పరసు చేబూనితే పగతల శిరములు గోరాజుల దిగి గుట్టలయ్యే రణజయోత్సాహిమని జనులు ప్రస్తుతింప జేసి దౌరవర ధర్మ ప్రసిద్ధి గనగా శ్రీకరాకార స్తంభ పుర విహార మైదొకన సాంద్ర భవన మౌని చంద్ర అరహర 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 శ్రీ మస్తుర ద్విష ద్విష దృశ ధ్వజ సవన భూ కృపాకర ప్రమోదకర మార్కండేయ మహామునీశ్వర కృతాద్వారాగ్ని మధ్యోద్భవం మధ్యోద్భవం ప్రణవస్తవం ప్రణవస్తవం దివ్య భవ్య మణి గణ గృణి ప్రభ విభ్రమ కరుణారుణ కిరణోపమ దశ దిశాంత రాల దగద్ద గాయమన కటి సూత్ర కంకణ వల యాంగులీయక యజ్ఞోపవీతోత్తర్య తిలక మకర కుండల హార కేయూర కోటి రదర ఘోర కలు శాపహార సుధా డిండీర కండల కండు తిండి పుండరి కాండ భూపరి వృడకరి గుప్తల భద్రార్జున గమ విభ్రమ నదీశర దారాధర తారాదీప తారాచల తారావిధి నారి హీమ వారీశ్వర సర ధర బిదుర పరవర యశో విహార ఋషి కులోద్ధార ఋషి కులోద్ధార సమస్త బ్రహ్మాండ బాండోదర పుండరీక నయన నాభి విలసస్త రోరార హలాల తంతు రంజిత పుంజార్జున ప్రమోద మహావినోద చండ మద దండ వేదండ పుండరీక గండ బేరుండ శరభ మృగరాట్ బల్లోక సమరీలు లాయక కపి ఖడ్గ వరాహ సమస్త మృగ భయంకర రారావజంబు జంబీర కుండ మందార నాగ పున్నాగ బదరి కదలి కాసోక ద్రాక్ష రుద్రాక్ష భద్రాక్ష సాల రసాల శిశుపాగూర చందన బృంద కిసిల ఎస్సు కుసుమ శలాటు కొలతరు శాకాంతార శక పిక శారీర కపాలరత రమ్య మృదు మధు రథ పుల్లాస కైలాస శైలవాస శంకర కరుణా కటాక్ష వీక్షణ సమస్త విద్యా విచక్షణ దురిన నిఖిల వర్ణంబర కల్ప సూత్రధారిణ శ్రీహరి బ్రహ్మ రుద్రేంద్ర గణేశ్వర చండీశ్వర భృంగీశ్వర నందీశ్వర ఛాయేశ్వర యక్షేశ్వర సనత్ కుమార వీరభద్రాత రద్యనక దేవత జన సమర్పక రూపజ కందర్పక అరహర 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 హరి హిర అరహర.